పర్మనెంట్ రిజిస్ట్రేషన్లు చేయాలంటూ NTR ఆరోగ్య విశ్వవిద్యాలయంలో విదేశీ వైద్య విద్యార్థులు ఆందోళనకు దిగటం స్వల్ప ఉద్రిక్తతకు దారితీసింది. ఫిలిప్పీన్స్, ఉక్రెయిన్, నేపాల్, కజకిస్తాన్ దేశాల్లో వైద్య విద్య అభ్యసించిన విద్యార్థులకు ఏపీఎంసీఐలో పర్మనెంట్ రిజిస్ట్రేషన్లు చేయటం లేదని వాపోయారు. తాము ఏడాది పాటు ఇంటర్న్షిప్ చేశామని, అధికారులు మరో రెండేళ్ల పాటు ఇంటర్న్షిప్ చేయాలంటున్నారని విద్యార్థులు తెలిపారు. ఏడు నెలలుగా తిరుగుతున్నా పట్టించుకోవటం లేదని ఆక్రోశించారు. ఉన్నతాధికారుల ఛాంబర్లోకి వెళ్లేందుకు యత్నించగా పోలీసులు అడ్డుకోవడంతో అక్కడే బైఠాయించారు.
మేము చదువుకున్నాం సిక్స్ ఇయర్స్ చదువుకున్నా కానీ వాళ్ళు అట్లా మాట్లాడితే మేమేమన్నా గుండాలా, రౌడీలా?
స్టూడెంట్స్ కింద వాళ్ళు ఎక్కేయకుండా ఏదో చూసినా చేస్తున్నారు ఏంటి సార్? వాళ్ళకి ఏమైనా అయితే అయింది సార్? మరి మూడే సంవత్సరాలు, రెండే సంవత్సరాలు ఒక రూపాయి, ఒక్కొక్కరు ఇరవై ఐదేళ్ళు, ఇరవై ఏడు ఏళ్ళు సార్. అందరూ ఫైనాన్షియల్ గా స్టేబుల్ గా ఉంటారు సార్. జీతాలు లేక మా జీవితాలు ఏంటి సార్ మరి? అది ఎవరికి అర్థం కాదా? మేము ఒక్క సంవత్సరం నేను చెయ్యనట్లా ఒక్క సంవత్సరం చేస్తా అంటున్నాం. మా రూల్స్ మాకు కావాలంటున్నాం. ఎక్స్ట్రా ఏం కోరుకోవట్లేదు. దానికి దానికి ఎందుకు సార్ భయపడాలి? ఎందుకు సార్ లోపల కూర్చుంటున్నారు? మరి వచ్చి బయట మాట్లాడవచ్చు కదా.